ఒలింపిక్స్లో క్రికెట్ ఎందుకు లేదు? ఒలింపిక్స్లో ఎప్పటికప్పుడు కొత్త ఆటలను చేరుస్తూ ఉంటారు, మరికొన్ని ఆటలను తొలగిస్తూ ఉంటారు. కొన్ని దేశాల్లో మాత్రమే ఆడే చిన్న క్రీడలకు సైతం ఒలింపిక్స్లో చోటు కల్పిస్తారు. కానీ కోట్లాది అభిమానులను సొంతం చేసుకున్న క్రికెట్ను మాత్రం ఒలింపిక్స్లో చేర్చడం లేదు. ఇదే సందేహం చాలామందికి వచ్చే ఉంటుంది. కానీ ఇందుకు కారణం ఏంటో అటు olympics కమ్యూనిటీని క్రికెట్ బోర్డులు కానీ స్పష్టత ఇవ్వలేదు. 1896లో తొలిసారిగా olympics క్రీడలు నిర్వహించినప్పుడు క్రికెట్ కూడా అందులో భాగంగా ఉండేది. కానీ అప్పుడు క్రికెట్ ఆడే జట్లు లేకపోవడంతో olympics నుంచి ఈ ఆటను తప్పించారు. ఆ తర్వాత ఫ్రాన్స్లో జరిగిన ఒలింపిక్స్లో కూడా క్రికెట్ను భాగం చేశారు. కానీ అప్పుడు ఫ్రాన్స్, బ్రిటన్ జట్లు మాత్రమే పోటీలో పాల్గొన్నాయి. దీంతో వేరే ఆప్షన్ లేక ఆ మ్యాచ్న ఫైనల్గా ప్రకటించారు. అయితే ఆ తర్వాత olympics క్రికెట్ లేకుండానే జరుగుతూ వచ్చాయి. ప్రపంచవ్యాప్తంగా క్రికెట్ను ఆరాధించే దేశాలు తక్కువగా ఉండటం, ఆ దేశాలు కూడా రెగ్యులర్గా మ్యాచ్లు ఆడుతూ షెడ్యూల్ను బిజీ చేసుకోవడం వల్ల olympics పై ఆసక్తి చూపించలేదు. పైగా olympics ని మించి మెగా టోర్నీలు క్రికెట్లో జరుగుతుంటాయి. వాటికి ప్రాధాన్యం ఇస్తూ ఆయా దేశాల క్రికెట్ బోర్డులు కూడా ఒలింపిక్ని పట్టించుకోలేదు. ముఖ్యంగా ఒలింపిక్ క్రీడలను హోస్ట్ చేసే దేశాల్లో క్రికెట్ కోసం ప్రత్యేక స్టేడియం కావాలి. వాటిని ఏర్పాటు చేయడం హోస్ట్ దేశాలకు కష్టంగా మారవచ్చు.